తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలోని నలభై మూడు వేల మంది ఉద్యోగులు నిబద్ధత, క్రమశిక్షణతో పనిచేస్తూ లక్షలాది మంది ప్రయాణికుల్ని సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుస్తున్నారని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కరీంనగర్ ఆర్టీసీ డిపో టూలో నిర్వహించిన కరీంనగర్, ఖమ్మం రీజియన్కు చెందిన ఉద్యోగుల కారుణ్య నియామక పత్రాల ప్రదానోత్సవ కార్యక్రమంలో మంత్రి పొన్నం ముఖ్య అతిథిగా పాల్గొని నలభై ఐదు మందికి నియామక పత్రాలు అందించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహాలక్ష్మి పథకంతో డిసెంబర్ తొమ్మిది నుంచి మహిళలందరికీ బస్సుల్లో ఉచిత ప్రయాణంతో బస్సులన్నీ కిక్కిరిసిపోయాయి. ఆర్టీసీకి పూర్వ వైభవం వచ్చింది అని, ప్రయాణికుల సౌకర్యార్థం సమర్థవంతంగా పనిచేస్తున్న కార్మికులందరినీ అభినందిస్తున్నాను అన్నారు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఎన్నో ఉన్నప్పటికీ ఆర్టీసీని బలోపేతం చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఆర్టీసీలో ప్రైవేటు అద్దె బస్సుల భాగస్వాములైనందుకు వారికి కృతజ్ఞతలు తెలిపారు. కొత్త బస్సులు, సిబ్బంది నియామకాలు త్వరలో చేపడతామన్నారు. ఆర్టీసీలో సంస్కరణల కోసం సలహాలు, సూచనలు ఇవ్వాలని కోరారు.
తొందరలోనే కొత్త బస్సులు, కొత్త సిబ్బంది వచ్చి వాటికి పరిష్కార మార్గం దొరుకుతుందనేటువంటి మాటను మీ అందరూ కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇంకా సంస్కరణలు తీసుకురావడానికి మీరేం సలహా చెప్పినా, సూచన చెప్పినా మీ బిడ్డగా తప్పకుండా అందుబాటులో ఉంటా. మనకు రైల్వే లైన్ తక్కువ కాబట్టి ఆర్టీసీ మీద ఆధారపడే జిల్లాలల్లో మన కరీంనగర్ సంబంధించిన జిల్లా చాలా పెద్దది. అందుకే ఎక్కువ బస్సులు తేవడానికి కానీ ప్రయాణికుల సౌకర్యాలు ఎక్కువ మెరుగుపరిచే విషయం లోపల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాననే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. దాంతో పాటుగా మనం కూడా అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీసీకి అన్న అన్ని రకాలుగా అండదండగా ఉండాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, మరొక్కసారి ఈరోజు కారుణ్య నియామకాలు పొందుతున్న వాళ్ళందరూ కూడా నూతన జీవితాన్ని ప్రారంభించండి ఆర్టీసీ సంస్థతో. ఆర్టీసీ సంస్థలో కుటుంబ సభ్యులుగా మీ భాగస్వామ్యాన్ని ప్రారంభించండి. భవిష్యత్ ఆర్టీసీ అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు కమ్మని కోరుతూ, ఇప్పుడు పనిచేస్తున్న వాళ్ళంతా కూడా మీ శ్రమకు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు. రాబోయే పెద్ద సమ్మక్క సారక్క జాతర ఉంది, దానిలో కూడా చాలా శ్రమ పడాల్సి వస్తుంది. మీ అందరి శ్రమ, గతంలో పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని అంశాలను సానుకూలంగా పరిశీ పరిశీలిస్తా ఉన్నాం. మీ పక్షాన ఉండి ప్రభుత్వంలో చర్చ జరిగినప్పుడు తప్పకుండా మీ పక్షాన మీ బిడ్డగా కొట్లాడుతూ ఉన్నాం. నాయక అధికారులందరూ కూడా ఒప్పించే ప్రయత్నం చేసి ప్రభుత్వాన్ని ఒప్పిస్తా ఉన్నాం. ఆ యొక్క మంచి శుభవార్త కూడా రాబోతూ ఉంటుంది. దాన్ని నా స్థాయిలో కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మూడు నాలుగు రోజుల్లో రేపు రివ్యూ ఉండే ఆర్టీసీది ఇక్కడనే ఉంటా ఉన్నాం కాబట్టి ముప్పై ఒకటి నాడు ఆర్టీసీ కార్మికులకు సంబంధించి కూడా శుభవార్త, మీ గతంలో చాలా కాలంగా పరిష్కారం కాని సమస్యలు కూడా పరిష్కారమై మీ అందరికీ కూడా శుభం జరుగుతుందని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, మీ ఎప్పుడూ శుభం కోరుకోవడం లోపల ఒక బిడ్డగా ముందుంటారు అనేటువంటి మాట మనవిస్తూ మీ అందరు హృదయపూర్వకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.